అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో చాలామంది ఇంట్లో చెట్లను పెంచుకుంటూ ఉన్నారు. కొంచెం ప్లేస్ దొరికినా సరే తప్పకుండా ఇంట్లో చెట్లను పెంచుకుంటూ ఉంటారు. అయితే కొన్ని చెట్ల నీడలు ఇంటి మీద అసలు పడకూడదు. అలా గనక ఆ చెట్లు ఇంట్లో పెంచుకున్నా ఆ చెట్ల నీడ ఇంటి మీద పడినా అనేక చెడు ఫలితాలు వస్తాయి. ఇంట్లో పెంచుకోకూడని చెట్లేంటో, ఆ చెట్లను పెంచుకోవటం వలన ఎలాంటి దోషాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము దేవాలయానికి వెళ్ళినట్లయితే తప్పనిసరిగా రావి చెట్టు కనపడుతూ ఉంటుంది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుందని, అనేక దోషాలు తొలగిపోతాయని చెప్తుంటారు. అయితే రావి చెట్టుని ఎలాంటి పరిస్థితుల్లో ఇంట్లో మాత్రం పెంచుకోకూడదు. రావి చెట్టు నీడ ఇంటి మీద పడినట్లయితే ఆ ఇంట్లో అనేక దోషాలు ఏర్పడతాయి. ఇంట్లో ఉన్న కుటుంబ పెద్ద ఆయుష్ కూడా తగ్గిపోతుంది. మునగ చెట్టు ఆకులు కాయలు గనక తిన్నట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుందని చాలామంది చెప్తుంటారు. అయితే మునగ చెట్టు నీడలో ఉన్న మునగ చెట్టు ఇంట్లో గనక ఉన్న ఆ దంపతులకు సంతానం కలగదు. ఎలాంటి పరిస్థితుల్లో ఇంట్లో మునగ చెట్టును పెంచుకోకూడదు. తుమ్మ చెట్టును పొరపాటున కూడా ఇంట్లో పెంచుకోకూడదు. తుమ్మ చెట్టు పొరపాటున ఇంట్లో పడినట్లయితే దాన్ని వెంటనే తొలగించాలి. తుమ్మ చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే ఆ చెట్టుకు ఉన్న ముళ్ళ వలె ఇంట్లో కూడా ఎప్పుడూ బాధలు గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో పెంచుకోకూడని ఇంకో చెట్టు గోరింటాకు చెట్టు. గోరింటాకు చెట్టుని ఎలాంటి పరిస్థితుల్లో ఇంట్లో పెంచుకోకూడదు. పాలుగారే మొక్కలు, ముళ్ళ మొక్కలు మొదలైన వాటిని ఇంట్లో ఎప్పుడూ పెంచుకోకూడదు. ఒక్క గులాబీ మొక్కను మాత్రమే ముళ్ళున్నా కూడా ఇంట్లో పెంచుకున్నట్టయితే శుభ ఫలితాలు వస్తాయి. ఇంట్లో చెట్లు పెంచుకోవాలి అనుకున్నప్పుడు ఏ చెట్లు ఇంట్లో పెంచుకోకూడదో తెలుసుకొని ఆ చెట్లను పెంచుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.